ఒక అడవిలో చాలా పొడుగు కాళ్ల గల మూడు పులులు ఉండేవి. వాటి పేర్లు పులిరాం, పులిశ్యాం, పులిభీం. పైగా అడవి ధర్మం ప్రకారం చిన్న పెద్ద తేడా లేకుండా ఒకదానిపై మరొకటి దాడి చేసుకోకుండా జంతువులు పక్షులన్నీ కలిసిమెలిసి జీవించేవి. ఈ పొడుగు కాళ్ల పులులను చూసి జంతువులు పక్షులు అప్పుడప్పుడు హేళన చేస్తూ ఉండేవి.
ఓ మామా, వీళ్ళు అడవిలో వాకింగ్ చేస్తున్నారా లేక ఫ్యాషన్ షోలో ర్యాంప్ వాక్ చేస్తున్నారా?
అసలు అడవిలో కాళ్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొహాలు ఎక్కడో పైనే ఆకాశంలో ఉన్నాయి.
ఇవి పులులా లేక పులి డ్రెస్సులో వచ్చిన జిరాఫీలా?
ఒక్కో పులి కాళ్ళు చూస్తే నా మెడ నొప్పి పెడుతుంది.
ఆ మాటలు విని పులులు పైకి నవ్వుతున్నట్టు నటించినా లోపల చాలా బాధపడ్డాయి. తరువాత మూడు పులులు ఓ చోటకు చేరి తమ తమ కష్టాలు చెప్పుకున్నాయి. ఒరే శ్యామ్, ఈ పొడుగు కాళ్ల వల్ల నాకు రోజు చెట్లు తగులుతున్నాయి. వేగంగా పరిగెత్తలేకపోతున్నాను. ఒరే భీం, నన్ను కొంగ ఏదో విషయం చెప్పాలని పిలిచింది. నేను క్రిందకి దిగాలంటే 2 నిమిషాల సమయం పడుతుంది. అంతలో అది వెళ్ళిపోయింది. ఒరే రామ్, నిన్ననే నా కాళ్ల క్రింద ఎలుక దాక్కుంది. తరువాత చాలాసేపు నా క్రింద పిల్లి ఎలుకలు దాగుడు మూతలు ఆడుకున్నాయి. జంతువులు పక్షులు తమ కాళ్లను చూసి నవ్వుతారే తప్ప తమ బాధ వాటికి అర్థం కాదని బాధపడ్డాయి. ఒకరోజు అడవిలో పెద్ద వాన కురిసింది. దాంతో భారీ వరద వచ్చింది. అడవంతా నీరు పారుతూ ఉంది. జంతువులు పక్షులు భయంతో పరుగులు తీస్తున్నాయి. కొన్ని నీటి మధ్యలో ఉన్న చెట్ల కొమ్మల మీద చిక్కుకున్నాయి.
ఒరే, ఏ వాగా వంకో తెగినట్టుంది. అందరూ సురక్షిత ప్రదేశానికి వెళ్ళిపోండి.
నీళ్లు విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఎవరైనా నాకు సహాయం చేయండి.
మా ఇంట్లోకి నీళ్లు వచ్చేసాయి. ఎవరైనా మమ్మల్ని తీసుకెళ్ళండి.
నా గూడు కొట్టుకుపోతుంది. నన్నెవరు తీసుకెళ్తారు?
వెంటనే ముగ్గురు పొడుగు కాళ్ల పులులు రంగంలోకి దిగాయి. ఒక్కొక్కరు నా మెడ మీద ఎక్కండి, నేనింకా ఎత్తుకెళ్ళగలను. పక్షుల గూళ్ళు నా తలపై పెట్టండి. ఈ ఎత్తు మీకు రక్షణగా మారుతుంది. త్వరగా రండి రండి. ఆహారపు మూటలుంటే నా పైన పడేయండి. తినడానికి తిండి కావాలి కదా. అలా మూడు పులులు కలిసి జంతువులు పక్షులు వాటి గూళ్లను సురక్షిత ప్రాంతానికి తరలించాయి. మరుసటి రోజుకి వాన వరద తగ్గాయి. జంతువులు పక్షులు ఒకచోట గుమిగూడి మాట్లాడుకోసాగాయి.
అయ్యో, మనం ఇంతకాలం పొడవు కాళ్ళను చూసి ఎగతాళి చేశాం. కానీ ఇప్పుడు అవే మన ప్రాణాలు నిలబెట్టాయి.
ఆ మాటలు విన్న ముగ్గురు పులులు తమ మిత్రుల్లో మార్పు రావడంతో చాలా సంతోషించాయి. ప్రత్యేకతలను విమర్శించే బదులు వాటిని అర్థం చేసుకోవాలి. ఒక్కో వ్యక్తి శక్తి ఒక్కో సమయానికి సేవగా మారుతుంది.